ఆర్బీకే ఛానల్ చూస్తున్న రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా పేరు జి రమేష్, సీనియర్ శాస్త్రవేత్తగా ఏరువాక కేంద్రం నర్సరావుపేటలో పనిచేస్తున్నాను. ఈ రోజు మనం చర్చించుకున్న అంశం వచ్చేసరికి వానపాముల ఎరువును ఎలా తయారు చేసుకోవాలి, ఏ ఏ పద్ధతులు అవలంబించుకోవాలి, ఏ రకాలు ఉన్నాయి, పిట్ పద్ధతి కానివ్వండి, బెడ్ పద్ధతి, ఓపెన్ పద్ధతి కానీ, రింగ్ పద్ధతి కానీ, ఇవన్నీ ఉన్నాయి. వానపాము తయారీకి షెడ్ ఎంపిక చాలా ఇంపార్టెంట్, చాలా ముఖ్యమైనదిగా చెప్పుకోవచ్చు. కూల్ ప్రదేశం ఉండాలి, బాగా ఎండ వచ్చే ప్రాంతాల్లో ఉండకూడదు, నీడ బాగా ఉండే ప్రాంతాల్లో మనం షెడ్ ఎంపిక చేసుకోవాలి. షెడ్ ఎంపిక చేసుకున్న తర్వాత ఏంటంటే ఈ మన చెత్త చెదారం తెస్తామో ఆ చెత్త చెదారం అంతా కూడా ముక్కలు ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఎలా పెడితే అలాగ వేస్తే మాత్రం తయారయ్యేదానికి చాలా సమయం పట్టేదానికి అవకాశం ఉంటుంది. అలా కాకుండా ఒక ఐదు సెంటీమీటర్ల సైజు ఉండే విధంగా మనం ముక్కలుగా చేసుకొని ఓపెన్ పద్ధతి కానివ్వండి, బెడ్ పద్ధతి కానివ్వండి, పిట్ పద్ధతి కానివ్వండి, ఏ పద్ధతిలో కూడా మనం ఈ ముక్కలు వేసేసుకొని వానపాములు వదిలితే బాగుంటుంది. పేడను చెత్తను త్రీ is to ten రేషియోలో కలుపుకోవాలి. అంటే పది కిలోలు చెత్త వేస్తామనుకోండి పిట్లో మూడు కిలోల పేడ అయినా చేసుకోవాలి. త్రీ is to ten రేషియోలో మనం మిశ్రమాన్ని కలుపుకొని మనం పిట్లు వేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. దీని తర్వాత పనికిరాని వ్యర్థ పదార్థాలు అంటే కూడా ఆ చెత్త ఆకులు కానివ్వండి, పంట కోత తర్వాత వచ్చే అవశేషాలు కానివ్వండి, పిచ్చి మొక్కలు కానివ్వండి, గడ్డి కానివ్వండి, ఇవన్నీ కూడా డైరెక్ట్గా వేయకూడదు. ఇవన్నీ కూడా ఒక పాత గుంతలో కుళ్ళబెట్టుకోవాలి. పది రోజులు ఇరవై రోజుల వరకు లైట్గా కుళ్ళే విధంగా తీసుకురావాలి. డైరెక్ట్గా పచ్చి వేస్తే మాత్రం వానపాములు తొందరగా చనిపోతాయి, అలాగే తినవు కూడా. పచ్చి మాత్రం వేయకూడదు. ఇది ఒక జాగ్రత్తగా మనం గమనించుకోవాలి. అలాగే వానపాములు ఎరువులు వేసేటప్పుడు అంటే ఈ చెత్త చెదారం వేయకముందు మనం తీసుకోవాల్సిన చిన్న జాగ్రత్త ఏంటంటే బెడ్ మెటీరియల్ తయారు చేసుకోవాలి. బెడ్ మెటీరియల్ అంటే వానపాములు భూమిలోకి వెళ్లకుండా కొంచెం గట్టిగా ఉండే విధంగా, గట్టిగా అంటే రాళ్ళు వేయకుండా కొబ్బరి పీచు కానివ్వండి, చెరుకులో వచ్చే పిప్పి కానివ్వండి, అలాగే కూలిన చెత్త కానివ్వండి, కింద ఒక పదిహేను సెంటీమీటర్ల ఎత్తు వరకు మనం వేసుకొని దాని తర్వాత మనము ఏదైతే ఒక ఇరవై రోజుల వరకు కుళ్ళబెట్టాం పచ్చి చెత్త కానీ ఆకులు కానీ ఒక పది ఇరవై రోజుల వరకు కుళ్ళబెట్టుకోమని చెప్పామో ఆ చెత్త చెదారం అంతా కూడా పైన వేయాలి. పైన వేసి మనం వానపాములు వదిలితే ఎరువుగా తయారడానికి అవకాశం ఉంది. సో అంటే బెడ్ మెటీరియల్ కూడా చాలా ఇంపార్టెంట్. ఓపెన్ పద్ధతిలో కానివ్వండి, ఏ పద్ధతి అవలంబించినా కింద బెడ్ మెటీరియల్ పదిహేను సెంటీమీటర్ల వరకు ఈ కొబ్బరి పీచు కానీ చెరుకు పిప్పి కానీ వేసుకొని అవలంబిస్తే చాలా వరకు మనకు వానపాములు లోపలికి వెళ్లకుండా ఉండేదానికి అవకాశం ఉంటుంది. దీని తర్వాత ఏంటంటే కొద్దిగా చివికిన పేడ ఒక పది సెంటీమీటర్ల మందాన ఏంటంటే ఈ వ్యర్థ పదార్థాల పైన పోసి ఆ పై పొరల మీద వేయాలి. దాని తర్వాత అలాగే పచ్చి పేడ వేయకూడదు. పచ్చి పేడ వేస్తే ఏమవుతుందంటే వానపాములు తొందరగా చనిపోయేదానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే వేడి ఎక్కువ ఉంటుంది పచ్చిపేడలో, తద్వారా వానపాములు చనిపోయేదానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ముందు బెడ్ మెటీరియల్ తయారు చేసుకోవాలి. బెడ్ మెటీరియల్ తయారు చేసుకున్న తర్వాత పైన అంతా కూడా మన పరిసర ప్రాంతాల్లో దొరికే చెత్త చెదారం వేసుకోవాలి. దాని మీద ఈ కొద్దిగా చిక్కిన అంటే కొద్దిగా కుళ్ళిన పేడను తీసుకొచ్చి పది సెంటీమీటర్లో చేసినట్టయితే అప్పుడు వానపాములు వదిలినట్లయితే లోపలికి వెళ్ళి పేడను తీసుకుంటాయి. కాబట్టి బాగా పనిచేసి మనకు మంచి వానపాముల ఎరువు ఇచ్చేదానికి అవకాశం ఉంటుంది. వానపాములు ఎంత వదలాలి, ఎన్ని వదలాలంటే ఒక చదరపు మీటర్కు దాదాపు థౌజండ్ అంటే ఒక కిలో వానపాములు మనకు చదరపు మీటర్కు వదిలినట్లయితే చాలా వరకు సమర్థవంతంగా అవి బాగా పనిచేసి మనకు మంచి ఎరువు ఇచ్చేదానికి అవకాశం ఉంటుంది. రకాలు బోరియర్స్ అని చెప్పాము, అలాగే బొరియలు చేసేవి నాన్ బోరియర్స్ అన్న బొరియలు చేయని రకాలు చెప్పినాం. మనకు బొరియలు చేయని రకాలే కావాలి, అంటే నాన్ బోరియర్స్ కావాలి. దాంట్లో ఐసీటీఏ ఫోర్టీ ఎయిట్ అనేది చాలా ఇంపార్టెన్స్. అలాగే యాడ్రిలస్ అనేది కూడా ఈ రెండు జాతికి సంబంధించిన ఎక్కడైతే వానపాము తయారు చేస్తున్నారో ఆ ప్రాంతాలంతా కూడా ఈ రెండు రకాలు మనం ఎక్కువ వాడుతుంటాము. ఈ రెండు రకాలే మనం వాడుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఇది ఎక్కడైనా వానపాములు ఎరువు తయారు చేసే ప్రాంతాల్లో మీరు వెళ్ళి అడిగినా కూడా కిలోకి ఇంత రేట్ తీసుకుని మనకు సప్లై చేస్తారు. సో ఈ రెండు రకాలు మనకు అందుబాటులో ఉంటాయి కాబట్టి ఈ రెండు రకాలు వేసుకోవచ్చు. బెడ్ మెటీరియల్ అలాగే చెత్త చెదారం వేసి దాని మీద పైన బాగా చికిన పేడ వేసుకొని మనం కవర్ చేసుకున్న తర్వాత దాని మీద గోనె సంచులు కానివ్వండి, వరిగడ్డి కానీ కప్పుకొని నీళ్లు చల్లుతూ ఉంటే వానపాములకి ఎప్పుడు తడిగా ఉండాలండి. తడిగా లేకుండా మనం అలాగా డ్రైగా పెట్టారంటే తొందరగా చనిపోయేదానికి అవకాశం ఉంటుంది. అందుకని ఏంటంటే పట్టలు వేసినప్పుడు తడి అనేది ఉంటుంది కాబట్టి తడి చేసుకోవచ్చు. అలాగే ఈ తడి అనేది కూడా యాభై శాతం అరవై శాతం వరకు తడి ఉండాలి. అలా ఉన్నప్పుడే వానపాములు బ్రతికి మనం వేసిన దాన్ని అంతా కూడా తినేసి ఎరువుగా మార్చేదానికి అవకాశం ఉంటుంది. ఇలా చేసుకున్న ఎంత కూడా మనకు ఒక రెండు నుంచి మూడు నెలల్లో వానపాముల ఎరువు తయారవుతుంది. అరవై నుంచి దాదాపు తొంభై రోజుల లోపల వానపాముల ఎరువు అనేది తయారవుతుంది. ఎప్పుడైతే మనము తయారైన ఎరువును తీయాలంటే నాలుగైదు రోజుల ముందు నీళ్లు చల్లుకోకుండా తొట్టుల్లో ఉన్న ఎరువును అంతా కూడా కుప్పగా చేస్తే ఏమవుతుందంటే వానపాములు కిందికి వెళ్ళిపోతాయి, పైన అంతా కూడా వానపాముల ఎరువు ఉంటుంది కదా, అది తీసుకొని మన పంట పొలాలకు కానీ లేదా అమ్ముకోవడం కానీ చేసుకోవచ్చు. ఇలాగ జల్లెడ పద్ధతుల్లో వానపాముల తొట్టులను తీసిన తర్వాత జల్లెడ పట్టేసి మనం చిన్న చిన్నగా చేసుకున్నట్లయితే ఫైన్ క్వాలిటీ వస్తుంది. తద్వారా మంచి రేట్ వచ్చేదానికి అవకాశం ఉంటుంది. పొలానికి మనం డైరెక్ట్గా వేసుకోవాలనుకుంటే జల్లెడ పట్టాల్సిన అవసరం లేదు, డైరెక్ట్గా పొలంకి అలాగే వేసుకోవచ్చు. కమర్షియల్గా అమ్మే వాళ్ళదంటే జల్లెడ పట్టుకుంటే మార్కెట్ రేట్ ఎక్కువ వస్తుంది, జల్లెడ పడుతుంటారు. దీనివల్ల ఉపయోగాలు ఏంటంటే నేల యొక్క ఉత్పాదక అంటే మనకు సాయిల్ ప్రొడక్టివిటీ పెరుగుతుంది, నేల యొక్క నాణ్యత పెరుగుతుంది, సేంద్రియ కర్బన పెరగడం వల్ల మనకు మంచి లాభం వచ్చేదానికి అవకాశం ఉంటుంది. మొక్కకు కావాల్సిన పోషకాలు అన్ని దీంట్లో లభ్యం అవుతాయి, పోషక సమతుల్యత ఉంటుంది, అలాగే హార్మోన్స్ అనేవి ఉంటాయి, అలాగే నిరోధక శక్తి పెంచే ఆక్సిజన్స్ అన్ని కూడా దీంట్లో డెవలప్ అవుతాయి. వల్ల ఏంటంటే వానపాములు ఎరువు వేసుకోమని మనం చెప్తూ ఉంటాం. నేల గుల్లబారిపోతుంది, తద్వారా వాటర్ హోల్డింగ్ కెపాసిటీ, నీటిని నిలబెట్టుకునే శక్తి వచ్చేదానికి అవకాశం ఉంటుంది. అన్ని ఉపయోగాలే కానీ నష్టాలు అయితే ఏమి ఉండవు దీనిలో వచ్చేసరికి మనకు. అలాగే పంటలకు వచ్చేసరికి దాదాపు ఒకటిన్నర టన్నుల దాకా మనం వర్మీ కంపోస్ట్ వేసుకోవచ్చు. కుక్కల కుండీకి వచ్చేసరికి దాదాపు రెండు వందల గ్రాముల దాకా మనం వేసుకున్నట్లయితే సరిపోతుంది. కాబట్టి దీంట్లో చిన్న జాగ్రత్తలు ఎలా తీసుకోవాలంటే సూర్యరశ్మి ఎండ పడకుండా జాగ్రత్త తీసుకోవాలి, కుళ్ళకోకుండా ఏ పదార్థాలు వాడకూడదు, అలాగే చీమలు కానీ ఎలకలు కానీ గురించి కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. వ్యర్థ పదార్థాలు వర్మీ కంపోస్ట్ సేకరించడంలో సకాలంలో చేసుకోవాలి, లేకపోతే మాత్రం ఇబ్బంది పడేదానికి అవకాశం ఉంటుంది. అలాగే ప్లాస్టిక్ కానీ గాజు పదార్థాలు కానీ మనం తొట్టల్లో కానీ వేయకూడదు. ఇప్పుడు దాకా మనం అంతా కూడా ఈ వర్మీ కంపోస్ట్ తయారు చేసే విధానం కానివ్వండి, తయారు చేసే విధానంలో బెడ్ పద్ధతి కానివ్వండి, పిట్ పద్ధతి కానివ్వండి, రింగ్ పద్ధతి కానివ్వండి, ఓపెన్ పద్ధతులు కానీ అవలంబించుకోవచ్చు. దాంతోపాటు ఎలాంటి వార్మ్స్ అంటే మా నాన్ బొరియర్స్ అంటే మా లోపల భూమి లోపల పొరలకు వెళ్ళని వానపామ్స్ ఎంపిక చేసుకుని వానపాము తయారు చేసుకోవచ్చు. అలాగే బెడ్ మెటీరియల్ తయారు చేసుకునే విధానంలో బెడ్ మెటీరియల్ చాలా ఇంపార్టెంట్. దానికి కొబ్బరి పీచు కానీ చెరుకు పిప్పి కానీ వాడుకోవాలి. దానిపైన చెత్త చెదారం అంతా వేసి దాని మీద మనం వానపాములు వదిలినట్లయితే మనకు మంచి వానపాములు ఉన్న ఎరువు తయారయ్యడానికి అవకాశం ఉంటుంది. ఆర్బీకే వాళ్ళు నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు. Thank you.